హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జనవరి పదిహేడో తారీఖు సాయంకాలము ఎక్కువ జనం తిరుమల పైకి రావడం జరిగింది. చూడండి, బస్సులు మమ్మల్ని ఆ లాస్ట్ ఈ నాలుగు బస్సులు కాక వెనక వైపు మమ్మల్ని నిలబెట్టి దింపారు. నేను మొబైల్ తీసుకోవడంలో ముందుగా వచ్చేసాను. ఇక్కడి నుండి కానీ వీడియో తీస్తున్నాను. మేము చాలామందిని ఎక్కడెక్కడ మా బస్సు వెనకాల కానీ ఒక ఐదారు బస్సులు నిలబడిపోవడం జరిగింది. ఎక్కువ మంది రావడం జరుగుతుంది కానీ కొండ మీద నుండి కిందికి పోవడం తక్కువ శాతంలో తక్కువ బస్సులే పోవడంతో బస్సులన్నీ ట్రాఫిక్ జామ్ అయ్యి బస్ స్టాండ్ కానీ నిండిపోయినది. కానీ మేము ప్యాసింజర్లు వచ్చిన వారు కౌంటర్ దగ్గరికి రూమ్ కౌంటర్ దగ్గరికి కానీ లాకర్ల దగ్గరికి కానీ వెళ్ళాలంటే దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడచాల్సిన పరిస్థితి వచ్చింది. చూడండి, ప్రతి ఒక్కరూ ఇలాగే నడుచుకుంటూ వెళుతున్నారు. బస్సులు దింపేయడం జరుగుతుంది. ఇన్ని బస్సులు వెనకాల మేము దాదాపు ఇక్కడికి మేము ఇరవై ఐదు బస్సుల పైనే మేము నడుచుకుంటూ రావడం జరిగింది. చూడండి, ఇంతమంది పిల్లలు బ్యాగులు ఇవన్నీ వేసుకొని చాలా ఇబ్బందికరంగా అయింది. చాలామంది రావడం జరిగింది. కొండ మీద నుండి కిందికి పోవడంలో తక్కువ శాతం అయ్యి బస్సులన్నీ నిలబడిపోయాయి. బస్ స్టాండ్ను చూడండి, బస్ స్టాండ్ అది. బస్ స్టాండ్ బయట నుండి నేను తీసుకుంటూ వెళ్తున్నాను వీడియోను. అస్సలు ఒక్క చిన్న సందుగాని లేకుండా బస్సులు నిలబడిపోయాయి. మేమైతే చాలా ఇబ్బంది పడినామండి. ఆ రూముల దగ్గరికి ఆడికి వెళ్ళదా వెళ్ళే లోపలికి మేము చాలా లేట్ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్.